ధ్యాన సాధన చేయకండి, అలవాటు చేసుకోకండి. ఇదేమిటి యూట్యూబ్ ఛానల్ పేరు నిరంతర ధ్యానం, ధ్యాన సాధన చేసుకోవద్దు, అలవాటు చేసుకోవద్దు అని చెప్తున్నారేమిటి అనుకుంటున్నారా? ధ్యానం విషయంలో ఇప్పటివరకు ఎవరు చెప్పని విషయం ఒకటి మీకు ఈ వీడియోలో చెప్తున్నాను. ముందుగా ధ్యాన సాధన ఎందుకు చేయవద్దన్నది తెలుసుకుందాం. జాగ్రత్తగా వినండి. ప్రతి మనిషికి రెండు ప్రపంచాలుంటాయి. నేను, నా కుటుంబం, నా వాళ్ళు అనే ఒక చిన్న ప్రపంచం. చిన్నదే కానీ ఇదే ముఖ్యమైంది ఎవరికైనా. రెండవది, బయటికి వెళ్ళిన తర్వాత నా వృత్తి, వ్యాపార, ఉద్యోగాల్లో నాకు తారసపడే మనుషులతో కూడిన ప్రపంచం. నేను నా చిన్న ప్రపంచంలోకి, ఆ విశాలమైన ప్రపంచంలోకి వెళతాను. నా పురుషార్థం నేను చేస్తాను. అక్కడ నాకు వచ్చే సంపాదనను నా చిన్న ప్రపంచంలో అభివృద్ధి కోసం ఉపయోగిస్తుంటాను. ప్రతివాళ్ళు చేసేది అదే కదా అంటారా? అవును, ప్రతివారు తనదైన ప్రపంచం నుంచి బాహ్య ప్రపంచంలోకి వెళ్ళి అక్కడ ఎవరి పని వారు చేసుకుంటారు. నిద్రపోయే సమయాన్ని మినహాయిస్తే మనుషులు బాహ్య ప్రపంచంలో గడిపేదే ఎక్కువ సమయం. అయినా ఆ సమయం అంతా కూడా వాళ్ళ మనస్సు లోపలి పొరల్లో ఎప్పుడూ ఉండేది తను, తన వాళ్ళ సంక్షేమమే. దానికోసమే బయటికి వెళ్ళి పనిచేయటం. రోజులో తక్కువ సమయమే కాదు, ఒక్కొక్కసారి చాలా రోజుల వరకు ఇంటికి రాకపోవచ్చు. ఉద్యోగ వ్యాపారాల్లో, టూర్లలో పోయేవారు ఉంటారు. మా చిన్నప్పుడు సైకిళ్ళ మీద బట్టలు పెట్టుకుని గ్రామాల్లో తిరుగుతూ అమ్మేవారు. పంట కోతల సమయంలో అలా ఇంటింటికి పోయి బట్టలు అమ్ముతూ మూడు నెలల తర్వాత తిరిగి వచ్చేటప్పుడు తిరుగు ప్రయాణంలో డబ్బులు వసూలు చేసుకుంటూ వచ్చేవారు. ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చిన కాబూలీ వాలాలు ఎక్కువ వడ్డీకి డబ్బులు అప్పించి వసూలైన డబ్బులను మళ్లీ వడ్డీలకే తిప్పుతూ అలా రెండు సంవత్సరాల తర్వాత కూడబెట్టిన సొమ్ముతో ఇంటికి తిరిగిపోయేవారు. అంతకాలం భారతదేశంలో ఉన్నా వాళ్ళ మనసుల్లో అట్టడుగు భాగాన ఎప్పుడూ మెదులుతూ ఉండేది వాళ్ళ దేశంలో నివసిస్తున్న వాళ్ళ కుటుంబ సభ్యుల సంక్షేమమే. బయట చేసే పనుల గురించి తెలుసుకోవటం, అందులో అనుభవం సంపాదించటం, అవసరమైతే కొంత శిక్షణ పొందటం, ఇవన్నీ ఉంటాయి. అక్కడి నియమాలను కూడా తెలుసుకోవాల్సి ఉంటుంది. ఉద్యోగం అయితే ఎంతసేపు పనిచేయాలి, పని వేళలు ఏమిటి, ఎవరికి రిపోర్ట్ చేయాలి, ఎంత జీతం వస్తుంది, సెలవులు ఎన్ని ఉపయోగించుకోవచ్చు, ఇవన్నీ తెలుసుకుంటారు. కానీ ఇంట్లో ఎంతసేపు ఉండాలి, భార్య పిల్లల్ని ఎంత ప్రేమించాలి, అందుకు ప్రతిగా వాళ్ళ దగ్గర నుంచి ఎంత ప్రేమాభిమానాలని మనం ఆశించవచ్చు, ఇంటికి పోకుండా సెలవులు దొరుకుతాయా అని ఎవరు అడిగి తెలుసుకుందాం అనుకోరు. అలా ప్రతివారు పని అయిపోయిన తర్వాత ఇంటికి తిరిగి వెళ్తారు. తన తన చిన్న ప్రపంచంలోంచి బాహ్య ప్రపంచంలోకి పోవటం ప్రయాణం అయితే, తిరిగి తన ప్రపంచంలోకి పోవటం తిరుగు ప్రయాణం, జర్నీ, రిటర్న్ జర్నీ. అంతేగాని ఆఫీసుకు వెళ్ళేటప్పుడు ఆఫీసుకు తిరిగి వెళుతున్నా అనుకోరు.
బయట చేయాల్సిన పని ఉంటేనే బయటకు పోతారు. కానీ ఇంట్లో చేయాల్సిన పని ఏమైనా ఉన్నా, ఏ పని లేకపోయినా ఉండేది మాత్రం ఇంట్లోనే. ఇవన్నీ మీకు తెలిసిన విషయాలే. కానీ ఇప్పుడు మనం చెప్పుకోబోయేదానికి ఇది పునాది కాబట్టి ఇంతగా చెప్పవలసి వస్తుంది. అలా చిన్న ప్రపంచం, బాహ్యంలో విశాలమైన ప్రపంచం, జర్నీ, రిటర్న్ జర్నీ, ఇవి మనం బాగా అర్థం చేసుకుని వాటిని సమ్మతిస్తే ముందుకెళ్దాం. ఏది ప్రయాణం, ఏది తిరుగు ప్రయాణం అన్న దానిలో ఎవరికీ సందేహం ఉండదు. కానీ ధ్యానం విషయంలోనే కన్ఫ్యూజ్ అయ్యారు అందరూ. ధ్యాన స్థితి అనేది అందరూ ఉండవలసిన స్థితి. అంటే మీ చిన్న ప్రపంచం, మీ నివాసం, అందులోంచి బాహ్యంలోకి వెళతారు, అక్కడ చేయవలసిన పనులు చేసుకుంటారు, తిరిగి మీ ఇంటికి తిరుగు ప్రయాణం చేస్తారు. అంటే మీ గూటికి మీరు చేరుకుంటారు. బయట చేసే పనుల కోసం అవసరమైన విద్య, శిక్షణలు పొందుతారు. పని నియమాలు ఏమిటో తెలుసుకుంటారు. అనుభవం సంపాదించి మెళుకువలు తెలుసుకుని సంపాదనను పెంచుకుంటారు. ఈ ప్రయాణం తిరుగు ప్రయాణాల్లో కన్ఫ్యూజ్ అయిన వారు ఎవరైనా ఉంటే ఎంతసేపు ఇంట్లో ఉండాలి అని ఆరా తీసినట్లుగానే కొందరు ఇలాంటి ప్రశ్నలు వేస్తుంటారు. ధ్యానం ఏ సమయంలో చేయాలి, ఎంతసేపు చేయాలి, దాని సాధన ఎలా చేయాలి, ధ్యానం వలన లాభాలేమిటి అని అడుగుతుంటారు. ఇంట్లో ఏ సమయంలో ఉండాలి, ఎంతసేపు ఉండాలి, అందుకు చేయవలసిన సాధనలు ఏమిటి, ఇంట్లో ఉండే విధానం ఏమిటి, ఇంట్లో ఉండటం వల్ల లాభం ఏమిటి అని ఎవరైనా అడిగితే మీకు ఎలా అనిపిస్తుంది? ధ్యానం విషయంలో ఎవరైనా అలాంటి ప్రశ్నలు వేస్తే నాకు అలాగే అనిపిస్తుంది. సాధనలన్నీ చేయవలసింది బయట, అనుభవాలన్నీ గడించవలసింది బయట, మెళుకువలు తెలుసుకోవాల్సింది బయట. కాబట్టి ఏదైనా పని చేయటం నిజంగా అవసరమా అని ఆలోచించండి. అది ఏ పనైనా సరే, బయట తిరగటం కానీ, అక్కడి పనులు పూర్తి చేయటం కానీ, మాట్లాడటం కానీ, ఆలోచించటం కానీ, దెబ్బలాడటం కానీ, తిట్టడం కానీ, కొట్టడం కూడా అవసరమైతే తప్పకుండా చేయండి. కానీ ఇంటికి పోవటం అవసరమా అని మాత్రం అడగండి. ధ్యానం అవసరమా అని కాకుండా బయట పనులు అవసరమా అని ఆలోచిస్తే ధ్యానానికి మీకు ఎంతో సమయం దక్కుతుంది. ధ్యానంలో ఉంటే కనీసం గంటసేపు అయినా ఉండాలి అని అంటూ ఉంటారు. పది నిమిషాల సమయం ఉందనుకోండి, ధ్యానంలో ఉంటే నష్టమేమిటి? ధ్యానంలో ఉండటానికి కండిషన్లు పెట్టుకోకండి. అందుకే ధ్యానాన్ని సాధనగా తీసుకోకండి. ధ్యానంలో ఉండండి అంతే. మంచి జీవితాన్ని గడపటం కోసం బయట కావలసినన్ని సాధనలు చేసుకోండి. సౌకర్యవంతమైన జీవనశైలిలో ఆనందంగా జీవించండి. రోజులో ఎప్పుడు సమయం దొరికినా, ఎన్నిసార్లు సమయం దొరికినా మీరు ధ్యానంలో ఉండొచ్చు. ఎక్కువ సమయం లేదు కదా అనుకోక్కర్లేదు.
ఇక రెండవది, ధ్యానం అలవాటు చేసుకోవటం అనే విషయానికి వస్తే గురువులు ఊరికే చెప్పలేదు. మీ ఇంట్లో ఒక స్థలాన్ని కేటాయించుకోండి, దాన్ని శుచిగా శుభ్రంగా ఉంచుకోండి, ఒక సమయాన్ని పెట్టుకోండి, ప్రతినిత్యం ఆ స్థలంలో ఆ సమయంలో కూర్చొని ధ్యానం చేయండి అని చెప్పడంలో అర్థం లేకపోలేదు. అది కొన్నాళ్ళకి అలవాటు అవుతుంది. అప్పుడు ఆ స్థలంలోకి వెళ్ళగానే మీ మనస్సు ప్రశాంతం అవుతుంది. ఆ సమయం వచ్చేసరికి మన మనస్సులోని బయోక్లాక్ అలా మోగుతుంది. దానివలన నిత్యం తప్పనిసరిగా Dhyan sadhana చేస్తారు. ఇవన్నీ మన కోసం చెప్పారు కాబట్టి చెప్పిన వాళ్ళని తప్పు పట్టద్దు. ఒకసారి నేను ఉదయాన్నే నాకు తెలిసిన ఒకతని ఇంటికి ఒక పని మీద వెళ్ళాను. నేను వెళ్ళేటప్పటికి అతను పంచె కట్టుకొని బొట్టు పెట్టుకొని కనిపించాడు. పూజ చేయటానికి సిద్ధమవుతున్నాడని అర్థమయ్యి మళ్ళీ వస్తాను అని వెళ్ళబోతుంటే, ఉండండి ఉండండి రెండు నిమిషాలే అన్నాడు అతను. రెండు నిమిషాలు ఏంటండి, మీకు టైం పడుతుంది కదా, నేను వెళ్ళొస్తా అంటే, ఏం పర్వాలేదు కూర్చోండి రెండు నిమిషాలే అన్నాడు మళ్ళీ. సరే అతనితో వాదన ఎందుకులే అని చెప్పి కూర్చున్నా చూసుకుంటూ. అతను పీట మీద కూర్చున్నాడు. ఎదురుగా మంటపంలో కొన్ని దేవుడి విగ్రహాలున్నాయి. కుంకుమ, అక్షతలు, చందనం, అగరబత్తీలు మరి ఇతర పూజా సామాగ్రి ఉంది. కుందుల్లో నూనె పోసి వత్తి పెట్టి రెడీగా ఉంది. అక్కడే ఉన్న అగ్గిపెట్టెలోంచి ఒక పుల్ల తీసి దాంతో రెండు దీపాలను వెలిగించాడు. అగరబత్తి తీసి వాటిని ఆ దీపాలతో వెలిగించాడు. కళ్ళు మూసుకొని కాసేపు వేళ్లతో నొక్కుకుంటూ ముక్కు మూసుకున్నాడు. ఇదంతా ఒక నిమిషం కూడా పట్టలేదు. కళ్ళు తెరిచి ప్రసాదం ఎక్కడా అని గట్టిగా అరిచాడు. నేను ఉలిక్కిపడ్డాను. ఏంటి ఇలా అరుస్తున్నాడు, దేవుడు అరుస్తున్నాడా ఏమిటి అనుకున్నా. అప్పుడు వెంటనే లోపల నుంచి అంతే గట్టిగా సమాధానం కూడా వచ్చింది. అక్కడే ఉంది పీఠం కింద అని వాళ్ళ ఆవిడ గొంతు వినిపించింది. ఓహో, ఈ అరేంజ్మెంట్ అంతా ఆవిడదన్నమాట అని అర్థమైంది. ఇతను పీఠం కింద చేయిపెట్టి పంచదార పెట్టున్న చిన్న ప్లేట్ని బయటకు తీశాడు. దాన్ని దేవుడి పటాలకి చూపించి ఆ తర్వాత కొంత నాకు పెట్టాడు. తను నోట్లో వేసుకొని ఆ చెప్పండి అంటూ నా దగ్గరికి వచ్చి కూర్చున్నాడు. నిజంగానే రెండు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాడు పూజని. నేను అతన్ని అడిగాను, మీరు రోజు ఇలాగే పూజ చేస్తారండి అని. అవునండి, పూజ చేయకుండా నేను మరే పని చేయలేను అన్నాడు. ఇప్పుడా పదిహేను సంవత్సరాలుగా ఉన్న అలవాటది. దేవుడి దగ్గర దీపం ముట్టించకుండా ఏ పనికి పోను అని చెప్పాడు. అలవాటు చేసుకోవటం వలన అతను ఒక్కరోజు కూడా మానేయకుండా పూజ నిర్వహిస్తున్నాడని అర్థమైంది. అలవాటు అలా పనిచేస్తుంది. అందుకే మనం ఎప్పుడు పోయే దుకాణంలో ఎప్పుడైనా మనం కోరిన వస్తువు లేకపోతే ఆ దుకాణదారుడు మనల్ని కూర్చోబెట్టి తెప్పిస్తాడు ఆ వస్తువుని. ఎందుకంటే మీకు ఆ దుకాణానికి పోయే అలవాటు తప్పిపోకూడదు, మరో దుకాణానికి పోయే అలవాటు అవ్వకూడదు.
లేకపోతే మీ కాళ్ళు ఇటు కాకుండా అటులాకెళ్లే అవకాశం ఉంటుంది కదా. వెల్లుల్లి లేకపోతే ఇంట్లో పప్పే వండబుద్ధి కాదు అని అన్నట్టుగా అగరబత్తి లేకపోవటం వల్ల పూజ మానేసేవారు కూడా ఉన్నారంటే నమ్ముతారా? కొన్ని నియమాలు మనం ఆ పని మానేయటానికి కూడా పనికొస్తాయి. ఇంటికి చుట్టాలు వచ్చారు, మీరు ధ్యానానికి కూర్చోవడానికి పెట్టుకున్న స్థలం ఖాళీగా లేదు, లేకపోతే రాత్రి ఆలస్యంగా పడుకోవటం వల్ల ఉదయం ఆరు గంటలకు కాకుండా ఏడు గంటలకు తయారయ్యారు. ఇవి చాలు ఆ రోజు ధ్యానం మానేయటానికి. భక్తి సాధన కానీ Dhyan sadhana కానీ నియమాలు పెట్టుకుని అలవాటు చేసుకుంటే ఉన్న లాభం ఏమో కానీ దాన్ని యాంత్రికంగా చేసేయటానికి లేదా ఆ రోజు చేయకుండా ఉండటానికి పనికొస్తాయి. ప్రతిరోజు చేసే పని ఆ రోజు చేయలేకపోతే మనస్సు తొలిచేస్తుంటుంది. వేరే ఏ పని మీద మనసు పెట్టలేకపోతారు. అది అదనపు నష్టం. ఒకసారి ఒకతను మా ఇంటికి వచ్చి ధ్యానం మీద చాలాసేపు డిస్కస్ చేశాడు. కాసేపు ధ్యానం చేద్దామా అని అడిగిన ప్రతిసారి వద్దు, రేపు చేద్దాంలేండి, రేపు వస్తానుగా అన్నాడు. మనిషి పోడు, ధ్యానం చేద్దామంటే రాడు. ఊరికే డిస్కషన్ చేస్తూ ఉండిపోయాడు. అసలు కారణం ఏంటో తర్వాత అతను చెప్తేనే తెలిసింది. అతను ఆ రోజు మాంసాహారం తిన్నట్ట. ధ్యానానికి పెట్టుకున్న నియమాల్లో శాకాహారమే తీసుకోవాలి, మాంసాహారం ముట్టుకోకూడదు అని పెట్టుకోవటం వలన ఆ రోజు మాంసాహారాన్ని అయితే మానేయలేదు కానీ ధ్యానాన్ని మానేశాడు. అందువలన పెట్టుకున్న నియమాలు ఆ పని చేయకుండా ఉండటానికి పనికొస్తాయి. అలవాటు చేసుకోవటం వలన ఏ రోజైనా చేయకపోతే మనసులో బాధగా ఉంటుంది. అలా కొన్నాళ్ళు చేయలేకపోతే ఆ అలవాటు తప్పిపోయి ఇక ఆ పనే చేయటం మానేస్తారు. ధ్యానం మీద మాట్లాడమంటే మాత్రం అనర్గళంగా మాట్లాడతారు. పూజకు కానీ ధ్యానానికి కానీ సంబంధించిన ఫోటోలను ఇంట్లో అన్ని చోట్ల హ్యాంగ్ చేస్తారు. అంటే నా ఉద్దేశం వేలాడదీస్తారు. నేను చెప్పదలుచుకుంది మీకు అర్థమయ్యే ఉంటుంది. మిమ్మల్ని అన్ని బంధాల నుండి విముక్తులు చేసే పనికే మీరు బంధాలు పెట్టకండి, ఆంక్షలు విధించుకోకండి. ధ్యానం అంటే ఏమిటో అర్థం చేసుకోండి, దాని ఫలితాలను పొందండి. అంతేగాని అలవాటుగా చేసుకోకండి, సాధనగా తీసుకోకండి. ధ్యానం గురించి ఏమైనా సందేహాలుంటే లేక మా సెక్షన్లో చేరదలుచుకున్న కామెంట్స్లోనైనా పెట్టండి, లేక ఇందులో తెలియజేసిన ఫోన్లోనైనా సంప్రదించండి. ఉంటాను. ఇలా వీడియోలు చూస్తూనే ఉండండి. మీకు ఎన్నో విషయాలు చెప్తుంటాను, అంటే నాకు తెలిసినవి మీతో పంచుకుంటూ ఉంటాను. ఈ ఛానల్ మీకు వెంటనే అందుబాటులోకి రావాలంటే సబ్స్క్రైబ్ చేస్తే మీకు అందుబాటులో వస్తుందన్న సంగతి మీ అందరికీ తెలిసిందే ఈ కాలంలో. సో మీరు అలా చెయ్యండి. మీకు ఇది బాగా నచ్చినట్టయితే ఎవరన్నా దీనికి ఇష్టపడతారని మీకు తెలిసిన వాళ్ళలో ఉన్నారు అని మీరు అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. ఓకే.